సమాజ సంస్కరణలో రాణి అహిల్యా భాయ్ హోల్కర్ కృషి ప్రశంసనీయమని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ జ్యోతి అన్నారు.
ఈ సందర్భంగా ప్రొఫెసర్ ఎస్ జ్యోతి మాట్లాడుతూ పద్దెనిమిదవ శతాబ్దంలోనే రాణి అహల్యాబాయ్ హోల్కర్ మహిళ గురించి పనిచేసిందన్నారు. అప్పటి సమాజంలో ఉన్న బాల్య వివాహాలను తప్పుపట్టి వితంతు వివాహాలను ప్రోత్సహిస్తూ సమాజాన్ని సంస్కరించే దిశలో పనిచేసిన మహిళ హోల్కర్ అని అన్నారు. అతిథిగా పాల్గొన్న డాక్టర్ వడ్డీ విజయ్ సారథి మాట్లాడుతూ మొఘలుల అగత్యాలు జరుగుతున్న సమయంలో దేవాలయాలు ధ్వంసం చేసినప్పుడు, విశ్వవిద్యాలయాలు ధ్వంసం చేస్తున్నప్పుడు రామేశ్వరం నుండి మొదలుకొని నూట యాభైకి పైగా దేవాలయాలు, సత్రాలు తన సొంత డబ్బుతో కట్టించి సాంస్కృతిక వికాసం కొరకు బ్రతికిన మహిళ హోల్కర్ అని అన్నారు. హిందుత్వం అనేది మతం కాదని జీవన విధానమని అన్నారు. ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలకు మూల కారణం మతాల మధ్య వివిధ ఘర్షణలే అని చెప్పిన ప్రముఖుల మాటను గుర్తు చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించే మార్గాలు హిందూ ధర్మశాస్త్రాల్లో కనబడతాయని అన్నారు. కుటుంబంలో జరుగుతున్న కలహాలు మానాలంటే దానికి పరిష్కారం హిందుత్వం అని అన్నారు. ఈ భూమి నా తల్లి, నేనేమో పుత్రుడను అనే హిందూ ధర్మశాస్త్రంలోని మాటలు మన దేశాన్ని ప్రభావితం చేశాయన్నారు. త్యాగం, సేవ అనే రెండు మార్గాలు ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సాహితీవేత్తలు ఆచార్య సంజీవ, జాతీయ సాహిత్య పరిషత్ హన్మకొండ శాఖ ప్రధాన కార్యదర్శి తాడిచెర్ల రవి, ఇతర సాహితీ ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.